రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతున్న తొలితరం స్వాతంత్ర సమర యోధులు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి వేడుకను హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జరిపేటి జైపాల్ అధ్యక్షతన నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ బీసీ కార్పొరేషన్ చైర్మన్ నూతి శ్రీకాంత్ గౌడ్ బీసీ వెల్ఫేర్ కమిషనర్ ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ బీసీ కమిషనర్ మహాదేవి ఓసీసీఐ అధ్యక్షులు శివరుద్రయ్య స్వామి హాజరై వడ్డే ఓబన్న సేవలను స్మరించుకున్నారు అలాగే వడ్డర సంఘం నాయకులు జరిపేటి సత్యనారాయణ ఎత్తిరి అనంతయ్య చంద్రయ్య లింగయ్య తదితరులు ప్రభు ప్రముఖులు పాల్గొని ఓబన్న త్యాగాలు స్వతంత్ర సమరంలో చేసిన పోరాటం బ్రిటిష్ వారిని ఎదిరించిన ఘట్టాలను గుర్తు చేశారు ఆయన చేసిన పోరాటం నేటి యువతరానికి ఎంతో ఆదర్శమని కొనియాడారు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలల నుండి వడ్డల సంఘం అధ్యక్ష కార్యదర్శులు నేతలు సభ్యులు తదితరులు పాల్గొన్నారు तो रचना र यसले भनि रहेको निरन्तरको सम्मान कार्यक्रम गरि बस्न म यो धन्यवाद गरि हार्दिक निमन्त्रणा ले आशा कार्यक्रम गाछो र सबैलाई सिफार गर्न चाहन्छु हाम्रो आवाज म्यूजिक आकर यो साउन्ड टक्छ होला हजुर गर 谢了。 వడ్డే బోపన్న జయంతి శుభ సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు మా వడ్డేరుల జాతిపీత మన వడ్డే ఓపన్న గారి మరి వారి నూట రెండు వందల పంతొమ్మిది ఒక జయంతి శుభ సందర్భంగా మరి ఈరోజు జయంతి కార్యక్రమాలు రవీంద్ర భారత్లో పెద్ద ఎత్తున మరి నాలుగు మూలల నుంచి తెలంగాణ భజానికం వడ్డెర భజానికం మొత్తం అందరు వచ్చి మరి వారికి మరి వడ్డే ఓపన్న జయంతి శుభ సందర్భంగా వారి మనసు శాంతిగా అని చెప్పేసి కూడా మేము కోరు వాళ్ళందరూ కోరుకుంటూ మరి ఈరోజు మరి ఆయన పుట్టి రెండు వందల పంతొమ్మిది సంవత్సరాలైనా ఏనాడు కూడా వేరే ఇంతకుముందున్న ప్రభుత్వాలు గుర్తించలేదు మరి ఈనాడు తెలంగాణ ప్రభుత్వంలో మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మరి మల్లికార్జున ఖర్య గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు మరి ఈ వడ్డే బను గుర్తించి మరి ఈయనకు జయంతిలు కానీ వరదంతులు కానీ ఏర్పాటు చేసుకున్న శుభ సందర్భంగా మరి వడ్డే మా వడ్డెర జాతి ప్రీధులందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇరవై నెలలో కూడా ఆయనకు అన్నదండలుగా మా వడ్డే రోజులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఆ ఆచేతులు జన మన ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆ చేతులు పైన తప్పనిసరిగా మా కులం పైన ఉంటుందని కూడా మేము కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ మంత్రి అన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మేము తీసుకుంటాం వడ్డీ బోబన్న రెండు వందల పంతొమ్మిది జయంతి ఉత్సవం జరిగిందో ఆ కార్యక్రమానికి చేపట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు అదేవిధంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రికి ధన్యవాదాలు దీన్ని ముందుండి నడిపించిన చైర్మన్ జయపాల్ గారికి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గారికి ధన్యవాదాలు ఈరోజు ఇందాక మన బీసీ కమిషన్ చైర్మన్ గారు తెలియజేశారు ఏదే కానీ ఐక్యమత్యం మహాబలం అని మేము ఈ ఓబన్న జయంతి ఉత్సవానికి చేసిన ఫలితం ఈరోజు రాష్ట్ర నలుమూలలో కార్యక్రమాలు పండుగ వాతావరణంలో జరుగుతున్నాయి ఈ కార్యక్రమానికి మా వెనువెంటనే ఉంటూ మా ట్రస్ట్ చైర్మన్ జీ రాజు గారు అదేవిధంగా ఓర్సు కృష్ణయ్య గారు అనేక విధాలుగా ఆటపోటులు ఎదుర్కొన్న దీన్ని రాష్ట్ర స్థాయిగా అనేక విధాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఇందాక మేము చెప్పినాం సభలో రాబోయే రెండు వందల ఇరవై సంవత్సరానికి ట్యాంక్ బోర్డు పైన కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం దానికి కార్పొరేషన్ చైర్మన్ జయపాల్ సార్ గారితో ముందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఇక్కడ కూడా బ్రిటిష్ రెసిడెన్సీ అనేది నిజాం ప్రభు ఇప్పుడున్నేజ్లో బ్రిటిష్ రెసిడెన్సీ ఉండే దానిపై పద్దెనిమిది వందల యాభై ఏడులో దానిపై దాడి చేయటం జరిగింది దుర్రేబాజ్ గా నేతృత్వంలో దాని స్మారకార్థం ఇప్పుడు కూడా కోటి బస్ స్టాండ్ దగ్గర అశోక పిల్లర్ అనేది ఉంది దాని స్మారకార్థం స్మారకార్థమే ఉంద విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ఇన్ని రోజులైనా రెండు వందల పంతొమ్మిది సంవత్సరాలు అయినా కానీ మనం వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం వారు మనకి ఒక స్ఫూర్తిగా ఉన్నారంటే మనం చాలా గర్వించదగాలిసి గర్వించాలి నాకు జయపాల్ గారు లక్ష్మణ్ గారు అంతయ్య గారు ఇంకా చాలామంది ఒడ్డ కుల సోదరులు పి జనార్దన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్నవారు చాలా పరిచయం జైపాల్ గారిని పి జనార్దన్ రెడ్డి గారు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో అంటే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అది దగ్గర దగ్గర హై అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో బి బ్లాక్ అధ్యక్షుడిగా చేయడం జరిగింది ఆ విషయం మీకు పి జనార్దన్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ బీద వారిని ఎంకరేజ్ చేసే తత్వం ఏమై సమయమైనా సందర్భమైనా చిన్న లక్ష్మణ్ పెద్ద లక్ష్మణుని కూడా దూరబడిన ప్రాంతం వారిని చెప్తుంటే అంటే అంతయ్య గారు కూడా అదే విధంగా వారికి రైట్ అనేది ఆ టైంలో పనిచేసే మాట మనం చేస్తా నేను ఒక విషయాన్ని ఎక్కువ సమయం తీసుకోకుండా టూ థర్టీ త్రీ అయిపోయింది దేనికైనా కానీ విద్య అనేది చాలా ముఖ్యం మన పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలకు వస్తే వారి చేతిలో ఉంటే ఒక ముఖ్యమైన ప్రభుత్వ సంబంధ కార్యాలయంలో పనిచేస్తే వారి నలుగురికి మన వాళ్లకు మనతో పాటు డీసీలకు సహాయం చేసే అవకాశాలు కలుగుతుంది ఇప్పుడు కర్ణాటక